ఒకసారి అంజన్వేల్ నుండి మధురదాస్ అనే భక్తుడు వచ్చి సగుణమేరు నాయక్ ఇంట్లో దిగాడు. ఒకరోజు వాళ్ళిద్దరూ సాటివారి దోషాల గురించే మాట్లాడుకుంటున్నారు. తర్వాత మధురదాస్ మసీదుకు చేరగానే బాబా చికాకుగా, ఏమిటి సగుణ్ అంటున్నాడు అన్నారు. తమ సంభాషణ బాబాకి ఎంతో బాధ కలిగిందని అతడు గ్రహించాడు. దుష్ప్రచారము, దానిని ఆసక్తితో వినడమే కదా దుస్సాంగత్యం అంటే. అది నిజమైనా అబద్ధమైనా సర్వము సాయిరూపమన్న వివేకాన్ని పాడు చేసి పుణ్యాన్ని అపహరించి హృదయాన్ని కలుషితం చేస్తుంది. అందుకే బాబా ఇతరుల గురించి చెడుగా చెప్పొద్దని చెప్తూ ఉండేవారు. నేను సాయిలీలలే కాకుండా నేను రాసిన కథలు, ఇతరులు రాసిన కథలు కూడా చదువుతాను. మీరు వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, వినండి.